ఓటీటీ ప్లాట్ఫామ్స్లో తెలుగు సినిమాల ప్రాముఖ్యత పెరుగుతోంది. గత వారం ఓటీటీలో విడుదలైన సినిమాల్లో 'జాట్' అనే హిందీ చిత్రం అత్యధిక వ్యూస్తో అగ్రస్థానంలో నిలిచింది. ఈ సినిమాను తెలుగు డైరెక్టర్ గోపీచంద్ మలినేని దర్శకత్వం వహించారు. ఓటీటీలో తెలుగు డైరెక్టర్ తీసిన తొలి హిందీ మూవీ జాట్ దుమ్ము రేపుతోంది. గత వారం ఎక్కువ వ్యూస్ సంపాదించిన సినిమాల్లో ఇది టాప్ ప్లేస్లో ఉంది. ప్రతి వారం ఓటీటీలో డజన్ల కొద్దీ సినిమాలు విడుదలవుతాయి. కానీ వాటన్నింటినీ చూడటం సాధ్యం కాదు. అందువల్ల ఖాళీ సమయంలో చూడదగిన 4 నుండి 5 బెస్ట్ మూవీస్ ఎంచుకోవడం మంచిది. గత వారం అంటే జూన్ 9 నుంచి 15 మధ్య టాప్ 5 జాబితాలో ఏ సినిమాలు స్థానం సంపాదించుకున్నాయో చూద్దాం. ఆర్మాక్స్ మీడియా ఈ జాబితా రిలీజ్ చేసింది. సన్నీ డియోల్, రణ్దీప్ హుడా నటించిన 'జాట్' థియేటర్లలో విజయం సాధించిన తర్వాత ఇప్పుడు ఓటీటీలో కూడా దూసుకుపోతోంది. యాక్షన్, థ్రిల్లర్తో కూడిన ఈ సినిమాకు ఐఎండీబీలో 6.1 రేటింగ్ లభించింది. ఆర్మాక్స్ మీడియా రేటింగ్లో ఇది మొదటి స్థానంలో నిలిచింది. తెలుగు డైరెక్టర్ గోపీచంద్ మలినేని డైరెక్ట్ చేసిన తొలి హిందీ మూవీ ఇది. ఈ సినిమాకు గత వారం 6.3 మిలియన్ల వ్యూస్ వచ్చాయి. 2. కేసరి చాప్టర్ 2, జియోహాట్స్టార్ అక్షయ్ కుమార్, మాధవన్ నటించిన 'కేసరి 2' సినిమా గత వారమే ఓటీటీలో విడుదలైంది. మీరు దీనిని జియోహాట్స్టార్లో చూడవచ్చు. ఈ సినిమాకు ఐఎండీబీలో 8.2 రేటింగ్ ఉంది. జలియన్వాలాబాగ్ ఘటన వెనుక ఉన్న కుట్రను ఛేదించే లాయర్ శంకరన్ నాయర్ చుట్టూ తిరిగే కథ ఇది. ఈ సినిమాకు గత వారం 5.7 మిలియన్ల వ్యూస్ వచ్చాయి. 3. Tourist family, JioHotstar OTT platform జియోహాట్స్టార్లో విడుదలైన 'టూరిస్ట్ ఫ్యామిలీ' గత వారం కూడా టాప్ 5 జాబితాలో నిలిచింది. శ్రీలంక నుండి భారతదేశానికి వచ్చి స్థిరపడిన ఒక తమిళ కుటుంబం గురించిన కథ ఇది. ఈ సినిమాకు జూన్ 9 నుంచి 15 మధ్య 5.3 మిలియన్ల వ్యూస్ వచ్చాయి. 4. భూల్ చూక్ మాఫ్, ప్రైమ్ వీడియో రాజ్కుమార్ రావ్, వామికా గబ్బి నటించిన Bhool Chook Maaf OTT platform Amazon prime వీడియోలో విడుదలైంది. ఈ సినిమాకు థియేటర్లలో మంచి స్పందన లభించింది. ఇప్పుడు ఓటీటీలో కూడా అద్భుతంగా దూసుకెళ్తోంది. టాప్ 5 జాబితాలో ఇది నాలుగవ స్థానంలో ఉంది. ఈ సినిమాకు గత వారం 4.6 మిలియన్ల వ్యూస్ వచ్చాయి.
5. Hit the third case. Netflix OTT platform నెట్ఫ్లిక్స్లో విడుదలైన నాని మూవీ హిట్ 3 ఇప్పటికీ టాప్ 5లోనే కొనసాగుతుండటం విశేషం. ఇందులో సస్పెన్స్, డ్రామా, యాక్షన్ అన్నీ ఉన్నాయి. ఆర్మాక్స్ మీడియా జాబితాలో ఈ సినిమా ఐదో స్థానంలో నిలిచింది. ఈ సినిమాకు గత వారం 3.3 మిలియన్ల వ్యూస్ వచ్చాయి. చివరగా, ఓటీటీ ప్లాట్ఫామ్స్లో వినోదం పెరుగుతున్న సమయంలో 'జాట్' సినిమా వంటి విజయవంతమైన చిత్రాలు ప్రేక్షకులను ఆకట్టుకుంటున్నాయి. ఇతర టాప్ సినిమాలు కూడా ప్రేక్షకులను అలరించాయి.